background ఏంటో నీవు చూడగలిగితే ఆటోమేటిక్గా నీ సమస్యలు సులువుగా నువ్వు అధిగమిస్తావు. కాబట్టి కొంతమంది ఎలా ఉంటారంటే తమ యొక్క బ్యాక్గ్రౌండ్గా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభును, ఆయన యొక్క మహత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన సామర్థ్యమును, ఆయన యొక్క సకల ఔన్నత్యమును మనం పక్కన పెట్టేస్తాం. కేవలం మన పరిస్థితులు మాత్రమే చూసుకుని, ఇదిగో నా బలం ఎంత, నా జ్ఞానం ఎంత, నా తెలివి ఎంత, నా డబ్బు ఇంత, ఇంతట్లో నేను బాగుపడగలనా, ఇంతటితో నా వ్యాధి బాగగలదా, ఈ ఈ ఈ విధమైనటువంటి పరిస్థితుల మధ్య నేను అవున కోలుకోగలనా, నా జీవితం కట్టుకోగలనా, నా బ్యాక్గ్రౌండ్ ఇదే కదా, నా కుటుంబ పరిస్థితి ఇదే కదా, నాకున్న తెలివితేటలు ఇవే కదా, నాకున్న మార్కులు ఇన్నే కదా, నాకు వచ్చిన ర్యాంక్ ఇంతే కదా. అందులో నుండి నీ భవిష్యత్తును చూసుకోవద్దు. అందులో నుండి నీ సమస్యకు పరిష్కారాన్ని ఎతికే బిడ్డగా ఉండకూడదు. దానికి బిహైండ్గా నీ బ్యాక్గ్రౌండ్ ఎవరంటే యేసు ప్రభులు వారు. నువ్వు నమ్మినటువంటి దేవుడే నీ యొక్క బ్యాక్గ్రౌండ్. నువ్వు నమ్మినటువంటి దేవుడే ఆయన సర్వశక్తిమంతుడు, సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుడు. కాబట్టి పొరపాటును కూడా మనము మన పరిస్థితులను మన బ్యాక్గ్రౌండ్లో నుండి చూసుకోకూడదు. మన బ్యాక్గ్రౌండే యేసయ్య అయి ఉన్నాడు. ఆయనలో నుండి ప్రతి సమస్యను చూడగలగాలి. అలా చూడాలన్నటువంటి సంకల్పం ఉన్నప్పుడు నిశ్చయముగా ఆయన యొక్క మహిమ మనకు కనబడుతుంది.